అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మీనారాయణులకి ఎంతో ప్రీతికరమైన శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా. ఈ శ్రావణ మాసంలో అందరికీ వస్తున్న ఫస్ట్ డౌట్ ఏంటంటే, అమావాస్య అనేది మనకి గురువారం వచ్చిందండి. అంటే జూలై 24 ఆషాఢ అమావాస్య, అంటే ఫుల్ డే ఉందండి ఆ రోజు అమావాస్య. మరి క్లీనింగ్ చేసుకోవాలి కదా. చాలామంది అమావాస్య రోజే క్లీన్ చేసుకుంటారు, కొంతమంది అమావాస్య పూర్తయిన తర్వాతి రోజు క్లీన్ చేసుకుంటారు. అలా చేసుకోవాలన్నా మనకి అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డేనే శుక్రవారంతో మొదలవుతుంది. అంటే పాడ్యమి శుక్రవారం, మొదటి శ్రావణ శుక్రవారం వచ్చిందండి. మరి శుక్రవారం క్లీనింగ్ చేసుకోకూడదు కదా. సో అందుకని చాలామందికి డౌట్ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు అమావాస్య రోజే క్లీనింగ్ చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. ఎవరైనా అమావాస్య రోజు క్లీన్ చేసే అలవాటు లేకపోయినా సరే ఈరోజే క్లీనింగ్ చేసేసుకోండి. ఎందుకంటే మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ పూజ, పూజా మందిరం క్లీన్ చేసుకోకుండా చేసుకుంటే మనకి కూడా అంత మనసుకు అంత బాగా అనిపించదు కదండి. పూజా మందిరం శుభ్రం చేసుకుని మొదటి శ్రావణ శుక్రవారం పూజ మొదలు పెట్టుకోవాలి. కాబట్టి మీకు గురువారం అమావాస్య రోజు కూడా చేయకూడదు అని ఎవరైనా అనుకున్న వాళ్ళు ఉంటే ముందు రోజే చేసేసుకోండి. అంటే బుధవారమే క్లీనింగ్ చేసేసుకోండి. అంటే మనకున్నది రెండే రెండు రోజులు. అయితే బుధవారం క్లీన్ చేసుకోవాలి, లేదా అమావాస్య రోజే క్లీనింగ్ చేసుకోవాలి. శుక్రవారం మాత్రం క్లీనింగ్ చేయకండి. ఒకవేళ ఎవరికైనా పీరియడ్స్ ప్రాబ్లం కానీ, లేదా వేరే ఏదైనా ఊరు వెళ్ళిన ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే శుక్రవారం కాకుండా శనివారం కానీ ఆదివారం కానీ క్లీన్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఈ అమావాస్య దగ్గరలోనే మీకు పీరియడ్స్ ప్రాబ్లం ఉంటే కనుక అది కంప్లీట్ అయ్యాకే క్లీన్ చేసుకోండి. మనకి ఈ శ్రావణ మాసం మొత్తం 5 శుక్రవారాలు వచ్చాయండి. అంటే అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే ఫ్రైడేతో మొదలైంది. అలాగే నెక్స్ట్ డే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యకి ముందు రోజు కూడా ఫ్రైడే వచ్చింది. మన ఆడవాళ్ళకి 5 వారాలు చేయాలంటే కొంచెం కష్టమే కదండి. ఎప్పుడో కొంతమందికి లక్కీగా అలా కలిసొస్తుంది. సో ఒక్కొక్కసారి మనకి పీరియడ్స్ ప్రాబ్లం వల్ల ఒక రోజు అనేది, ఒక ఫ్రైడే అనేది అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం పూజ చేయలేకపోతాం కదా. మనం ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు లక్ష్మీదేవిని నారాయణుని సమేతంగా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసం మనకి కార్తీక మాసం ఎంత పవిత్రమైన మాసమో శ్రావణ మాసం కూడా అంతే పవిత్రమైన మాసం. వీలైతే ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ, కనకధార, శ్రీ సూక్తం ఇలా ఏదో ఒక స్తోత్రం ప్రతిరోజు చదువుకుంటూ ఆ లక్ష్మీదేవిని పూజించుకుంటే ఆర్థిక సమస్యలు చాలా వరకు తొలగిపోతాయండి. ఇంట్లో ఎవరైనా సరే ఆర్థికంగా బాధపడుతున్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ శ్రావణ మాసం నిష్టగా శ్రీ మహాలక్ష్మిని పూజ చేసుకుంటే ఆర్థిక సమస్యలు చాలా వరకు మెరుగుపడతాయి. ఇప్పటికీ చాలామంది అడుగుతున్న కొన్ని డౌట్స్ ఏంటంటే, ఈ పీరియడ్స్ టైం అయిపోయిన తర్వాత, అంటే అమావాస్య క్లీనింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో పీరియడ్ వస్తే మళ్ళీ క్లీన్ చేయాలా అని చాలామంది అడుగుతారండి.
మీరు అమావాస్య అనేది మనకి లెక్క. ప్రతి నెల అమావాస్య వెళ్ళాక పూజా మందిరం క్లీన్ చేసుకోవడం అనేది తప్పనిసరి. పూజ గదిలో ఉన్న ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ ఖచ్చితంగా నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. మధ్యలో పీరియడ్స్ వస్తే కనుక పూజా మందిరం వైపు వెళ్ళకుండా ఏవైనా మందిరానికి డోర్స్ ఉంటే ఆ డోర్స్ వేసి ఉంచుకోండి. లేదా ఒక కర్టెన్ లాంటిది వేసుకొని కానీ, లేదా మీరు అటు ఇటు ఎవరు ఇంట్లో ఎవరు లేనప్పుడు అదే రూమ్ వైపు తిరగాల్సి వస్తే కనుక మీకు ఆ దేవతామూర్తుల పైన మీ నీడ కానీ, లేదంటే అటు పక్క నుంచి వెళ్తున్నప్పుడు మీరు చూడకుండా ఉండేలాగా ఏ క్లాత్ అయినా సరే ఆ మందిరం మీద కప్పేసుకొని అప్పుడు మీరు మీ కంప్లీట్గా పీరియడ్ టైం అయిపోయిన తరువాత మామూలుగా క్లీన్ చేసుకుంటే చాలండి. విగ్రహాలన్నింటినీ మళ్ళీ తీసి కడిగి మళ్ళీ పెట్టక్కర్లేదు. మామూలుగా పూజా మందిరం ఒక క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. పీరియడ్స్ తర్వాత కంపల్సరీ క్లీన్ చేయాలి అన్న నియమం ఏమీ లేదండి. కానీ మీరు ఆ వైపుకి వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది. ఒకవేళ క్లీనింగ్ చేసుకోవడం అమావాస్య లోపు కానీ అమావాస్య రోజు కానీ కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్క శ్రావణ శుక్రవారం, శ్రావణ మంగళవారం తప్ప మిగిలిన రోజు ఏ రోజైనా క్లీనింగ్ చేసుకోవచ్చు. పూజా మందిరాన్ని క్లీన్ చేసేటప్పుడు దేవుడి విగ్రహాలు, పూజ సామాన్లు మాత్రమే కాదండి, మనం పూజలో ఉపయోగించే ప్రతిదీ కూడా క్లీన్ చేసుకోవాలి. పూజలో ఉపయోగించే పసుపు, కుంకుమ, అలాగే మనం అగరబత్తులు ఇవన్నీ పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, అలానే చిన్న చిన్న డబ్బాల్లో మనం ప్రసాదం అని, పసుపు, కుంకుమ అని ఇవన్నీ పెట్టుకుంటాం కదండి. ఆ డబ్బాలన్నీ కూడా మనం నెలకు ఒకసారైనా సరే క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకోవాలి. అలాగే ఇలా ప్రతిరోజు వాడుతూ ఉన్న పసుపు కుంకుమని పడేసి మళ్ళీ కొత్త కుంకుమ మార్చాలా అని కొంతమంది డౌట్స్లో అడుగుతూ ఉంటారు. మనం ప్రతి నెల పూజలో వాడుకోవడానికి కొంచెం కొంచెం పసుపు కుంకుమ తీసుకుని పెట్టుకుంటాం కదండి. సో నెల అయిపోయేసరికి అది కూడా కొంచెమే ఉంటుంది. అలా కొంచెం ఉన్నప్పుడు పడేసుకోవచ్చండి. మీరు పెద్ద డబ్బాని పక్కన పెట్టుకొని వాడుతున్నట్లయితే అంత కుంకుమ పడేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సరే అంత కుంకుమ వాడుతూ ఉన్నప్పుడు ఎప్పుడైనా గబుక్కున మనం తడి చేతిని పెట్టినా దానికి వాటర్ తగిలినా కుంకుమకి కానీ పసుపుకి కానీ పురుగు పట్టే అవకాశం ఉంటుంది. సో అందుకని ఎక్కువగా పెట్టుకోకండి. పూజలో వాడుకోవడానికి చిన్న చిన్న గిన్నెలో వేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఆ కొంచెం కుంకుమ పసుపు మిగిలినా సరే మనం ఆ నెల వాటిని పడేసి వేరే కొత్తగా పసుపు కుంకుమ తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, పూజలో పురుగు పట్టిన పసుపు కుంకుమని అస్సలు ఉపయోగించకూడదండి. ఖచ్చితంగా ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని వాటికి పురుగు పట్టిందనుకోండి, అలా అని చెప్పి వాటిని పూజలో ఉపయోగించొద్దు. ఆ పసుపు కుంకుమ నదిలో కలిపేసి కొత్తగా మళ్ళీ తెచ్చుకోండి. అంతేకాని పురుగు పట్టేంతగా స్టాక్ ఉంచుకునేలాగా తెచ్చుకోవద్దు. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెమే తెచ్చుకోండి. అలా కుంకుమ ఇంట్లో పురుగు పట్టడం అనేది ఒక అశుభమేనండి. సో అలా కాకుండా చూసుకోండి.
అలానే ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధనకి ఆవు నేతిని ఉపయోగించడం చాలా మంచిదండి. అలా ఈ నెల మొత్తం చేయడం కుదరకపోయినా కనీసం శుక్రవారాలైనా ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఈ మాసంలో మనం చేసే కుంకుమ పూజకి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుందండి. మీరు లక్ష్మీదేవి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఈ నెల మొత్తం పూజించాలి అనుకున్న వాళ్ళు అమ్మవారి ఫోటో దగ్గర లేదా విగ్రహం దగ్గర ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో ప్రతిరోజు కుంకుమ పూజ చేసుకోండి. కుంకుమ పూజ అంటే ఎక్కువగా తీసేసి ప్లేట్లో వేసేయడం కాదండి. అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాన్ని కానీ లేదా ఏదైనా స్తోత్రాన్ని కానీ చదువుకుంటూ చిన్న మహాలక్ష్మి అష్టకం ఉంటుంది కదండి, అదైనా సరే చదువుకోవచ్చు. అలా అమ్మవారిని చూస్తూ ఇలా పారాయణం చేసుకుంటూ చిటికెడు కుంకుమ అంతే, మనకి 2-3 వేళ్లతో సరిపడా కుంకుమ ఎంత వస్తుందో అలా కొంచెం కుంకుమ తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర కొంచెం కొంచెం వేస్తూ ఉండాలండి. పాదాల దగ్గర వేయడం కుదరకపోతే ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేట్లోనే కుంకుమార్చన చేసుకోండి. కుంకుమ పూజ ఎలా చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి. చాలామంది అడిగేవారు కుంకుమ పూజ అంటే ఏంటక్క, ఎలా చేసుకోవాలి అని. సో నేను సపరేట్గా పెట్టిన వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి ప్రతి అమ్మవారి గుళ్ళో శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తారు కదండి. సో మనం ఇంట్లో శ్రీచక్రం లాంటివి పెట్టుకోకూడదు కాబట్టి ఇలా అమ్మవారి పాదాల దగ్గర ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ప్లేట్ పెట్టుకొని ఇలా కుంకుమార్చన చేసుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. నేను శ్రావణ మాసానికి సంబంధించి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఈ మాసంలో చేయవలసిన పూజలకి సంబంధించి మీకు ఏవైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ ద్వారా నాతో తెలియచేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకా తెలియని కొత్త వాళ్ళకి చాలామందికి సజెషన్స్ వెళ్తుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.